పెళ్లికి ముందే స్టార్ హీరోయిన్గా సత్తా చాటిన Samantha అక్కినేని కోడలిగా ప్రమోషన్ దక్కిన తర్వాత తెలుగు ప్రేక్షకుల మనసు దోచుకుంటోంది. మరొక వైపు సోషల్ మీడియాలో కూడా చురుకుగా ఉంటూ ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ అప్డేట్స్ పోస్ట్ చేస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా ఆమె షేర్ చేసిన కొన్ని ఫొటోస్ నెట్టింట వైరల్గా మారి తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఒకవైపు సినిమాలు, మరొక వైపు ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తూ వస్తున్న Samantha fitness విషయంలో ప్రత్యేక శ్రద్ధను వహిస్తోంది. జిమ్లో కుస్తీలు పడుతూ చెమటోడుస్తోంది. అంతేకాకుండా Samantha Yoga కూడా చేస్తుంది. అయితే తాజాగా Samantha పోస్ట్ చేసిన Yoga పోజులు అందరినీ ఆశ్చర్యపరిచాయి. తలక్రిందులుగా వేలాడుతున్నట్టుగా ఉన్న ఈ పోజులు చూసి అందరూ వావ్ శామ్ అంటున్నారు. ఈ వీడియోలో Samantha పిక్చర్స్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.